హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. నాకైతే తగ్గింది కొంచెం, ఇప్పుడిప్పుడే కొంచెం తగ్గుతూ ఉంది, పర్వాలేదు బాగానే ఉంది. Thank you so much అందరికీ. ఇది మంగళవారం రోజు వీడియో అండి. పొద్దున్న లేచేసరికి ఫుల్ వాన పడుతుంది. సోమవారం రాత్రి చాలా వాన పడిందంట, నాకు అంత ఐడియా లేదు. ఇది చూసారా ఎంత అందంగా ఉందో. యాక్చువల్గా ఇది బాల్కనీ, చిల్డ్రన్ బెడ్రూమ్లో బాల్కనీ. ఈ బాల్కనీలో అసలు వర్షమే రావట్లేదు. ఈ వర్షాకాలంలో చాలా వాన పడేది ఇది వరకు, కానీ ఇప్పుడు వర్షం ఏంటో రావట్లేదు. ఈరోజు అయితే కొంచెం వాన పడిందనమాట. కొంచెం మొక్కలు కూడా తడిసాయి, కానీ కిందున్న మొక్కలైతే ఏవి తడవలేదు, పైనున్న మొక్కలు మంచిగా తడిసాయి. వాన నీళ్ళు పడితే మొక్కలు బాగుంటాయి అని అంటారు కదా, నేను వాన నీళ్ళు పట్టడానికి కూడా ట్రై చేస్తాను మన వాష్ ఏరియాలో, కానీ అది కొంచెం కొంచెం నీళ్ళే వస్తుంది అనమాట. ఇంగో ఇక్కడ కూడా వచ్చినాయి చల్లులు, కనకాంబరం మొక్క ఉంటుంది కదా దాని మీద కూడా వచ్చినాయి అనమాట చిన్న చిన్నగా చల్లులు. అంతకు మించి ఇక్కడ వరకు అయితే రాలేదు. ఒక్కొక్కసారి అయితే మెస్లో నుంచి కూడా లోపలికి వచ్చేస్తాయి, అంత పెద్ద వర్షం పడుతుంది. ఇటువైపుకి పడితే మట్టుకి అంతంత పెద్దగా పడుతుంది అనమాట. సో ఈరోజు వర్షం పడుతుంది ఫుల్గా. అసలు సాయంత్రం బీభత్సం అండి బాబు. ఆల్రెడీ లైవ్ ఒకటి పెట్టాను కదా నేను, ఫస్ట్ టైం నా ఛానల్లో నేను లైవ్ పెట్టాను. నాకు కూడా తెలీదు, ట్రై చేద్దాము అసలు ఎవరన్నా చూస్తారా చూడరా అని పెట్టాను అనమాట. కానీ చాలామంది చూశారు. దాని తర్వాత ఇంకా ఎక్కువ మంది చూశారు, నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువ ఉందన్నమాట అది. ఇంగో ఇలా ఉన్నాయండి మొక్కలైతే. ఈ మొక్క ఏం మొక్కో తెలియదు కానీ మంచిగా పెరుగుతుంది. మేబీ మల్బరీనా అని అనిపిస్తుంది, కానీ అది నాకు డౌటే. నిన్న వర్షంలో వచ్చాను కదా, హెల్మెట్ని తెచ్చి గేటుకి ఇలా తగిలిచ్చాను అనమాట. కింద బండిలోనే పెట్టేశామనుకోండి, తలలో పెట్టుకునేది ఇన్సైడ్ వాసన వస్తుంది, అందుకని చెప్పి తెచ్చి ఇక్కడ పెట్టాను. ఇది కూడా క్లీన్గా తుడిసేసాను అనమాట. తుడవలేదనుకోండి ఆ తడి ఇంకా అలాగే ఉండిపోయి చాలా చండాలమైన వాసన వస్తుంది అనమాట. ఇల్లు సర్దుతున్నాను. ఈరోజు ఆంటీ వస్తుంది, నిన్న టూ డేస్ రాలేదు కదా, ఆదివారం సోమవారం, ఈరోజు వస్తుంది అనమాట. నిన్న మందులు చూపించాను కదా, ఏమేం రాశారు ఏంటి అనేది, అవన్నీ అక్కడికక్కడే ఉంచేసాను. ఈ మధ్యన అయితే అస్సలు టైం సరిపోవట్లేదు, ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా అన్నీ సర్దేస్తున్నా. ఆంటీ వస్తుంది కదా, ఏంటో మేలుకు కూడా రావట్లా. ఆ బ్లూ కలర్ ట్యాబ్లెట్లు చూసారా ఎంత సైజు ఉన్నాయో, అయ్యి బాబు ఏంటి ఇంత సైజు ఉన్నాయి అని అనుకున్నాను, కానీ అవే నాకు తగ్గడానికి మెయిన్ కారణం అంట. సో ఏదైనా మందులు వేసుకోవాలి, ఇంకా తప్పదు, మనకు వచ్చిన తర్వాత ఏదైనా మందులు వేసుకోవాలి కదా. అదేంటో మా అన్నయ్యతో మాట్లాడితే ఏంటో బుజ్జి ఇలాంటివన్నీ మనకే వస్తాయి అంటున్నాడు ఆడు కూడా. మనం ఇంకేం చేయలేంలే, తప్పదు, అన్నీ మనకే జరుగుతాయని నేను కూడా ఫీల్ అయ్యాను. ఇంగో ఇంట్లో డస్టింగ్ చేసేసి బయటకు వచ్చాను అనమాట. ఎంత వర్షం పడినా ఈ దుమ్ము అయితే దుమ్మేనండి బాబు. దీని మీద చూసారా ఎంత దుమ్ముగా ఉందో.
గాలి కూడా కొంచెం బాగానే వేస్తుంది. మొక్కలు అవన్నీ కూడా కొంచెం ఒకసారి కడగాలి, కడుగుతా. కింద అయితే ఫ్లోరు ఎంత చండాలంగా ఉందో, వర్షానికి తడిసి మొక్కల కింద అంటే ఈ స్టాండ్స్ కింద నీళ్ళన్నీ అలా వెళ్తూ ఉన్నాయన్నమాట. ఇప్పటికీ కూడా ఇంకా వర్షం పడుతుంది. నేను మీకు చూపిస్తాను చూడండి, అందుకే వేసుకుంటున్నాను ఈ చెప్పులు కూడా. బేసిక్గా నేను చెప్పులు కూడా మంచి చెప్పులు వేసుకొని వెళ్ళట్లేదండి, డీమార్ట్లో కొనుక్కున్నాను. అవి స్కిడ్ అవ్వట్లేదు అనమాట, చాలా స్టిక్కీగా అంటే ఆనుకొని ఉంటుంది నేలకి. మంచిగా ఉన్నాయి ఆ చెప్పులు అయితే, just one ninety nine one fifty అంతే. బాగున్నాయి ఆ చెప్పులు. ఫుల్ వాన పడుతుంది. ఆంటీ ఇంకా రాలేదేంటా అని చూస్తున్నా. సెవెన్ ఫిఫ్టీన్కి వచ్చిందనమాట ఈరోజు. కానీ వాన పడాలి, కానీ ఆఫీస్కి వెళ్ళే టైంలో పడకూడదు, ఇంటికి వచ్చే టైంలో పడకూడదు. నిన్నైతే లిటరల్గా ఎంత వాన అంటే అబ్బా, సాయంత్రం నేను ఆఫీస్కి బయలుదేరేటప్పుడు వాన ఆగిపోయింది, ఎండ కొట్టిందండి. ఎండ నేను మొన్న హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కూడా ఎండ వచ్చింది. తర్వాత నేను ఆఫీస్కి చేరుకున్న తర్వాత ఫుల్ వాన వచ్చింది. ఓర్ని అంకమ్మ ఇదేంట్రా బాబు అని అనుకున్నా. పాలాయన నన్ను కూడా చూపించమ్మా, నేను వర్షంలో వచ్చానని చెప్పి చూపించు అని అంటున్నాడు అనమాట ఆయన. ఉండు చూపిస్తాను అని అంటే వద్దొద్దొద్దొద్దు అని వెళ్ళిపోతున్నాడు ఆయన. వాళ్ళు ఇక్కడ మా ఇంటికి దగ్గరలోనే ఉంటారు. యాక్చువల్గా ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి మేము పాలు అక్కడే తీసుకుంటామన్నమాట. వాళ్ళు ఇచ్చేది మనకి గేదె పాలు, ఒక్కొక్కసారి వీళ్ళు జున్ను పాలు కూడా ఇస్తూ ఉంటారు. అది కూడా ఒక సీజన్ ఉంటుంది, మరి అది ఎప్పుడు అనేది నాకు కూడా అంత గుర్తులేదు, కానీ ఒక సీజన్ ఉంటుంది. ఆ సీజన్లో జున్ను పాలు కూడా తీసుకొని వస్తారు. ఇంకొకటి ఏంటంటే సిటీస్లో జున్ను పాలు చాలా ఎక్కువ ప్రైజెస్ ఉంటాయి అని అంటారు కదా, కానీ వీళ్ళైతే మామూలు పాలు రేట్ ఎంతో నైంటీ ఎయిట్ రూపీస్ లీటరు అంతే తీసుకుంటారనమాట. నాకు అనిపిస్తుంది ఆఫీస్కి వెళ్ళేటప్పుడు వాన పడకూడదు అని అనిపిస్తుంది, తడుచుకుంటూ వెళ్ళడం అంత బాగోదు కదా. ఇంటికి వచ్చేటప్పుడు పడినా కానీ ఏం పర్వాలేదు, అదేమంత బాధ అనిపించదు. కానీ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు మట్టుకి తడవకుండా వెళ్ళాలనే అనుకుంటాను నేనైతే. కానీ మొన్న ఒక రెయిన్ ఇది వేసుకున్నాను కదా, అదైతే ఎంత వేడుందండి బాబు, చాలా వేడిగా ఉంది. అయ్యి బాబోయ్, అసలు నార్మల్గానే ఈ మధ్య నాకు వేడి ఎక్కువైపోయింది. అలాంటివి వేసుకున్నాను అనుకో ఇంక ఊపిరి ఆడకుండా ఉంటుంది, ఎప్పుడు ఇప్పేస్తామా అని ఉందన్నమాట. అప్పుడైతే అంత వేడిగా ఉంది. చాలామంది పిల్లలకి హాలిడేస్ ఇచ్చారంట, కొంతమందికి కొంతమందికి ఏమో హాలిడేస్ ఇవ్వలేదు. నిన్న వర్షం బాగా పడింది కదా సోమవారం నాడు రాత్రి, అందుకని స్కూల్స్కి కొంతమంది హాలిడే అనౌన్స్ చేశారంట. హాలిడే ఉన్న పిల్లలకేమో పండగ, హాలిడే లేని వాళ్ళకి పాపం వాళ్ళు స్కూల్కి వెళ్ళాల్సిందే. కొంతమందికి ఎగ్జామ్స్ నడుస్తున్నాయంట ఇప్పుడు. వర్షం అయితే ఇలా ఉంది. ఇంకా ఆంటీ రావాలి కదా. యాక్చువల్గా పాల ప్యాకెట్ తీసుకొని వచ్చి ఇలా డబ్బా మీద పెడతారనమాట. ఇలా డబ్బా మీద పెట్టినప్పుడు పాలు కూడా తడిసినాయి కదా ప్యాకెట్లు, అందుకని చెప్పేసి ఒకసారి మళ్ళీ ఈ డబ్బాను కూడా క్లీన్ చేస్తున్నాను. ఇంగో ఇంత తడిగా ఉందన్నమాట. ఇది కూడా క్లీన్ చేసేస్తే ఇంకా ఆంటీ వచ్చేస్తుంది. యాక్చువల్గా మా వదిన చెప్పింది, కూరలు ఒక వన్ టూ మంత్స్ కంపల్సరిగా నెయ్యిలోనే వండు అని చెప్పిందనమాట. అందుకనే ఫస్ట్ టైం నేతిలో వండాను కూరలో. బెండకాయలు వేయించాను అనమాట. అయితే నాకు బెండకాయలు ఎప్పుడు వేయించినా జిగురు జిగురుగా వస్తాయి. ఇప్పుడు చూసారా సెపరేట్ సెపరేట్గా వచ్చినాయి. అమ్మో అనుకున్నాను, బాగానే వచ్చింది బెండకాయ ఫ్రై. ఇంకా ఈ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసి ఇంగో ఇలా సెట్ చేశాను అనమాట. ఇంకా ఇదంతా క్లీనింగ్ చేసేసుకుని ఆఫీస్కి వెళ్ళాను. ఆఫీస్లో నుంచి కిందకి ఇంటికి వెళ్దామని సెవెన్ టెన్ అలా వచ్చాను. వచ్చి వర్షం పడుతుందని చెప్పి ల్యాప్టాప్ ఆఫీస్లోనే పెట్టేద్దామని పైకి వెళ్ళి వచ్చా. పైకి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా ఇంకా పెరిగిపోతుంది వాన. చాలా వాన పడిందండి. అసలు ఇంత భయంకరంగా నేను లైవ్లో ఎప్పుడూ చూడలేదు, అంత వాన పడింది. అసలు నాన్ స్టాప్ అనమాట. ఒక వన్ అవర్ బాగా వాన పడింది, one hour or forty five minutes. అసలు రోడ్లు అయితే నార్మల్గా చిన్న వాన పడితేనే Hyderabadలో ఏమంటారు మహా గోదావరి పుష్కరాలు అవుతాయి, గోదావరి పారుతూ ఉంటుంది కదా అలాగనమాట. అంత నీళ్ళు, అయ్యో బాబోయ్. ఈ అలాంటిది ఈ రోజైతే ఎంత పెద్ద వాన, ఎన్ని నీళ్ళు, ఫుల్ ట్రాఫిక్. ఈ నీళ్ళ వల్ల కొంచెం ట్రాఫిక్. ఆల్రెడీ ఇది నేను లైవ్లో పెట్టాను చూడండి, ఎవరన్నా మిస్ అయ్యి ఉంటే. అసలు అటు సైడ్ చూసారా ఎంత ట్రాఫిక్ ఉందో. ఇది మా ఆఫీస్ దగ్గర బంజారా హిల్స్ అనమాట. అసలు ఎన్ని నీళ్ళు చూసారా. నేను వెళ్ళిపోదామని వచ్చాను బయటికి, కానీ అసలు ఈ నీళ్ళకి భయపడి బండి ఎక్కడ ఆగిపోద్దో అని భయం నాకు. ఆల్రెడీ నేను ఇదివరకు ఫేస్ చేసా. నాది లాస్ట్ టైం బండి ఇలా వర్షాకాలంలోనే ఆగిపోయిందనమాట, లాస్ట్ ఇయర్ జూలైలో. అందుకని ఇంక నేను అసలు రిస్క్ తీసుకోదలుచుకోలేదు, ఆగిపోదాంలే ఎంత అయితే అంత అయింది టైం ఇంటికి వెళ్ళేసరికి అని చెప్పేసి ఆగిపోయాను అనమాట. అసలు ఎంత వానండి బాబు, నేను లైవ్లో చూసాను ఫస్ట్ టైము. అసలు ఆ నీళ్ళు చూసారా డౌన్కి వెళ్ళిపోతూనే ఉన్నాయి. అన్ఫార్చునేట్గా ఏంటంటే ఆర్టీ ఆఫీస్ ఉంది కదా ఖైరతాబాద్, అక్కడ ఒక పెద్ద గుంత తవ్వారు. నాకు తెలిసి నీళ్ళని అక్కడ స్టోర్ అయిపోయి ఉంటాయి, మేబీ అక్కడ ఏమేస్తానుకో తెలియదు, కానీ ఒక పెద్ద గొయ్యిలాగా తవ్వారనమాట.
అక్కడ అందులోకి వెళ్ళిపోయి అక్కడ ఎక్కువ నీళ్ళు బ్లాక్ అయిపోయి ఉంటాయి. అందుకే అటు సైడ్ అంత ట్రాఫిక్ ఏమో అని అనుకుంటున్నా. కొందకే కొంతమందికి ఏమో ఇలా వెళ్ళడం కొంచెం పైశాచికం అంటారు, పక్కనోళ్ళని చూడకుండా మీదకి చిందుకుంటా అలా వెళ్ళిపోతారు. కొంతమంది ఏమో జాయిగా వెళ్తారు. అసలు ఈ ట్రాఫిక్ వల్ల ఇంటికి వెళ్ళేసరికి నైన్ ఫార్టీ ఫైవ్ అయ్యింది. చపాతీలు తీసుకొని వెళ్దాము, అసలు ఆ ట్రాఫిక్లో ఉన్నప్పుడు ఎంత ఆకలేసేసిందో తెలుసా. ఇంకా చపాతీలు తీసుకెళ్దామని యాక్చువల్గా చపాతీలు తీసుకోవడానికి వచ్చాను, కానీ ఇవాళ మంగళవారం కదా, వాన ఆగింది. ఇంకా అందుకని కొన్ని కూరగాయలు కూడా తీసుకుందాము అని వచ్చా. కూరగాయలు బెండకాయలు, ఇంకా బీరకాయలు, క్యారెట్, బీన్స్ ఇలాంటివి తప్ప ఇంకేం లేవు. ఇంకా అవే ఏవో ఒక క్యారెట్ అలాగే బీరకాయ తీసుకొని ఇంకా మళ్ళీ చపాతీలు తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. అసలు ఎంత భయంకరమైన వాన పడిందోనండి బాబు నిన్న. ఇప్పుడు నేను మీకు ఒక హోటల్ చూపించాను కదా, ఆ హోటల్ పేరు ఏంటో తెలుసా? సెకండ్ వైఫ్ కిచెన్ అంట. రీసెంట్గానే పెట్టారు మా ఇంటి దగ్గర ఇది. ఆ పేరే కొంచెం కామెడీగా అనిపించింది నాకైతే, సెకండ్ వైఫ్ కిచెన్ అని చెప్పి. పాపం మార్కెట్లో కూడా కూరగాయలు చాలా తక్కువ ఉన్నాయి. ఉన్న వాటిల్లోనే కొన్ని తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. వీళ్ళ దగ్గర కూరగాయలు బాగుంటాయి, అందుకని ఎప్పుడు ఇక్కడే తీసుకుంటా. కానీ వర్షంలో కూరగాయలు కొనటం వేస్ట్. మనం అవి ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ పాడైపోతాయి. కొంచెం జాగ్రత్తగా చూసుకొని కొనుక్కోవాలి వర్షాకాలంలో. నేనైతే జస్ట్ బీరకాయ, క్యారెట్ ఈ రెండు తీసుకొని చపాతీలు తీసుకొని ఇంటికి వెళ్ళిపోయినా. ఇంటికి వెళ్ళేసరికి నైన్ ఫార్టీ ఫైవ్ అలా అయింది. ఇంకా అప్పుడు ఇంకా టైం నాకు ఈరోజు పడుకునేసరికి ఆల్మోస్ట్ లెవెన్ ట్వంటీ అలా అయిందనమాట. తప్పదు కదా, కొన్ని పనులు ఉంటాయి, అవి మనం కంపల్సరిగా చేసుకునే పడుకోవాలి. లేదు అని అంటే నెక్స్ట్ డేకి మళ్ళీ ఎక్కువ అయిపోతాయి. ఆ పనులు ఏమేమి చేశాను <laughs> అనేది చెప్తాను, మీరు చూడండి. యాక్చువల్గా బ్యాగ్ ఆఫీస్లోనే పెట్టేసి వచ్చేసాను, కానీ మనకి కొన్ని మ్యాండేటరీ థింగ్స్ ఉంటాయి కదా, ఇంటికి కూడా తెచ్చుకోవాల్సినవి. ఇదేమో చపాతీలు వాళ్ళు కట్టించారు ఈ చపాతీలు ఇలాగా. ఇంగో పొద్దున్న వర్షంలో మెడికల్ షాప్కి, వర్షం ఆగిన తర్వాత ఆఫీస్కి బయలుదేరా. మొన్న మందులు తెచ్చుకున్నాను కదా, అవి రిటర్న్ ఇద్దామని వెళ్ళాను అనమాట మెడ్ ప్లస్కి. వాళ్ళు అన్నారు వన్ మంత్ వరకు ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం అని చెప్పారనమాట. ఇంకా ఆ సంచి ఉంది నా దగ్గర, ఇంగో అందులో వేసుకుని వచ్చాను అనమాట. తడవకూడదు కదా మళ్ళీ. దారిలో వచ్చేటప్పుడు రెండు చాక్ పీస్ డబ్బాలు తీసుకున్నాను ఈరోజు. అలాగే పర్సు, అందులో లైసెన్సు, ఆర్సీ ఉంటాయి కదా అవి, ప్లస్ ఇయర్ పాడ్స్, ఇంకొకటి ఈ వాచ్. టైం చూసారా, ఫోర్ మినిట్స్ స్లో, అంటే ఆల్మోస్ట్ నైన్ ఫార్టీ నైన్ అయ్యిందనమాట టైమ్ ఇప్పుడు. సో ఇవి తెచ్చుకున్నాను అనమాట. ఇంకొకటి ఇయర్, నేను ఒకటే ఒకటే బడ్ పెట్టుకుంటాను అనమాట. ఆ బడ్ కూడా ఈ సంచిలోనే వేసాను, అది వెతుక్కుంటున్నా, మళ్ళా ఛార్జింగ్ దిగిపోతుంది కదా ఇది.
సో మందులు, కొన్ని మందులు ఆఫీస్కి కూడా మధ్యాహ్నం అప్పుడు కూడా వేసుకోవాలన్నమాట. నిన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళాను కదా, అవి కొన్ని మందులు మధ్యాహ్నం అప్పుడు కూడా వేసుకోవాలన్నమాట. ఆ మందులు కూడా ఇందులో వేసుకుని ఈ సంచి ఒక్కటే తీసుకుని తెచ్చుకున్నాను అనమాట. ఇంకొకటి ఏంటంటే గ్యాస్ బిల్ల చాలా ఇంపార్టెంట్ అంట. నేను థౌజండ్ ఎంజీ వేసుకుంటున్నాను కదా మందు బిళ్ళలు, యాంటీబయాటిక్, అది వేసుకునే ముందర గ్యాస్ బిల్ల కంపల్సరీ అంట. అది ఇంకా కూడా కూడా పెట్టుకుంటున్నాను అనమాట భయమేసి. ఫ్రెష్ అయ్యి వచ్చేసి చపాతీలు తింటున్నా. నేను ఏం పని చేశానో చెప్తాను అని అన్నాను కదా, యాక్చువల్గా గిన్నెలు ఉన్నాయి కదా, అవన్నీ తీసి టబ్లో వేసేసి ఇంకా కొన్ని ఏమంటారు మన ఇవి ఉంటాయి కదా ఉర్లీస్, అవి కడిగి అవన్నీ బోర్లు ఇచ్చి ఇవన్నీ చేశాను అనమాట. ఉర్లీస్లో పువ్వులు కూడా వేసేద్దామని అనుకున్నాను, కానీ నాకు అంత టైం లేదు. మళ్ళీ ఈరోజు పడుకోలేదనుకోండి ఆఫీస్లో నిద్ర వచ్చేస్తుంది. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి.